Hi hello welcome to Rudra news. ఏపీలో amaravati రాజధానికి hero T D P M L A Nandamuri Balakrishna good news చెప్పారు. ఐదేళ్లుగా మూలన పడిన amaravati రాజధాని పన్నుల్ని తిరిగి ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్న వేళ తన వంతుగా ఏం చేశారో ఆయన చెప్పేశారు. ఇవాళ హైదరాబాదులోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఆంకాలజీ యూనిట్ ప్రారంభించిన బాలయ్య తన మనసులో మాటను చెప్పేశారు. amaravati రాజధానిలో గతంలో స్థలాలు కేటాయించిన సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అప్పట్లో వారితో చేసుకున్న ఒప్పందాల గడువు ముగిసిపోవడం, ఇంతలో చాలా మంది వేరే ప్రాంతాలకు వెళ్లిపోవడంతో తిరిగి వారిని తీసుకువచ్చేందుకు అధికారుల స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తాను చైర్మన్ గా ఉన్న బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి బ్రాంచ్ను అమరావతిలో పెట్టేందుకు గతంలో బాలయ్య అంగీకరించారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం గతంలో స్థలాలు కేటాయించిన సంస్థలతో సంప్రదింపులు జరిపి వారితో తిరిగి ఆయా సంస్థలు పెట్టించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా బాలయ్యను కూడా సంప్రదించి ఆయన సారథ్యంలో నడుస్తున్న హైదరాబాదులోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి బ్రాంచ్ను అమరావతిలో పెట్టేలా ఒప్పించారు. దీంతో ఎనిమిది నెలల్లో అమరావతిలో ఈ ఆసుపత్రి బ్రాంచ్ ను ఏర్పాటు చేస్తామని బాలయ్య ఇవాళ హైదరాబాదులో ప్రకటించారు. ఇది అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో క్యాన్సర్ రోగులకు, ముఖ్యంగా పేదలకు చౌకగా వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.